Hello everyone, welcome back to our channel Yours lovingly. మామిడికాయలతో రెగ్యులర్గా మనం చేసే మామిడికాయ కూర కాకుండా ఈరోజు కొత్తగా మామిడికాయ తీపి కూర ఎలా చేయాలో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ రెసిపీ కోసం పచ్చి మామిడికాయలను తీసుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపించిన సైజులో 4 మామిడికాయలను తీసుకున్నాను. ఇవి ముందుగానే పైన చెక్కు తీసి కడిగి కావలసిన సైజులో ముక్కలు కోసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని 8 నుంచి 10 ఎండుమిర్చి, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ ఆవాలు, అలాగే అర స్పూన్ మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ నువ్వులు వేసుకొని ఇవన్నీ వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత కొంచెం సేపు చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకొని పౌడర్ చేసుకోవాలి. ఈ విధంగా పౌడర్ అయిన తర్వాత ఇప్పుడు దీనిలో ఒక అరకప్పు కొబ్బరి తురుము వేసుకోవాలి. అలాగే వాటర్ కూడా యాడ్ చేసి పేస్ట్లా చేసుకోవాలి. ఇప్పుడు ఇది పక్కన పెట్టి స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టి 3 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఇప్పుడు దీనిలో ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మినప్పప్పు, అలాగే కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు దీనిలో 3 నుంచి 4 వరకు ఎండుమిర్చి వేసుకోవాలి. ఇందాక మనం మసాలా కోసం ఎండుమిర్చి ఎక్కువ వేసుకున్నాం కాబట్టి ఇక్కడ తక్కువ తీసుకోవాలి. ఇప్పుడు వేగిన తర్వాత ముందుగా కట్ చేసిన మామిడికాయ ముక్కలను వేసుకోవాలి. ఇవి మగ్గడం కోసం కొంచెం సేపు మూత పెట్టుకొని ఉంచాలి. ఇప్పుడు కొంచెం సేపు అయిన తర్వాత దీనిలో చిటికెడు ఇంగువ వేసుకోవాలి. ఇలా ఇవి ఒకసారి కలిపి మరలా మూత పెట్టుకొని బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు దీనిలో మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని యాడ్ చేసి ముక్కలకి బాగా పట్టే విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో పావు స్పూన్ పసుపు, అలాగే టేస్ట్కి సరిపడిన సాల్ట్ వేసుకోవాలి. ఈ రెసిపీలో మనం కారం యాడ్ చేయము, కావలసిన వారు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీనిలో మనం గ్రేవీకి తగినట్లుగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఈ రెసిపీ కోసం ఒక అరకప్పు బెల్లాన్ని వేసుకోవాలి. ఇలా బెల్లం వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపి దీనిలో ఇప్పుడు నేను మామిడి టెంకలను కూడా యాడ్ చేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని 5 నుంచి 10 నిమిషాల వరకు మగ్గనివ్వాలి. ఇలా గ్రేవీ చిక్కబడుతున్నప్పుడు ఇప్పుడు దీనిలో కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. ఇలా కొత్తిమీర వేసిన తర్వాత ఇప్పుడు మరొకసారి బాగా కలిపి ఒక 5 నిమిషాలు మూత పెట్టుకున్నట్లయితే మన రెసిపీ రెడీ అయిపోయినట్లే. తీయ తీయగా పుల్ల పుల్లగా ఈ రెసిపీ చాలా బాగుంటుంది. ముక్క కూడా చాలా మగ్గిపోయింది చూడండి ఒకసారి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎప్పటిలా కాకుండా ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఈరోజు నేను చేసిన రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.